DSU professor S Vijayabhaskar గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. అలాగే మన విశిష్ట అతిథి, మన కావలి ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. అలాగే మన ఆర్డీఓ శ్రీ వికే సీతానాయక్ గారికి.
మీరంటే వెనక్కి వెళ్ళండి సార్. Sir opposite అట్లా వెళ్ళండి సార్.
ఫోటోలు పడతారు.
Okay sir. Okay sir.
Sir, కొద్ది ముందుకు రండి sir. Sir
sir sir sir, మీరు సైడ్ రండి సార్. సార్, మీరు సైడ్
సార్. కొంచెం వెనక్కి రండి. Okay sir, okay sir.
Madam వాళ్ళు కనిపించారు సార్. ఓకే మేడం, మేడం ఒకసారి.
మీరు మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు సార్. చూస్తే దుమ్ము వస్తుంది.
ఓపెన్ అవ్వండి, ఓపెన్ అవ్వండి.
మీకు ఎప్పుడు ఉంటారు?
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అటు తిప్పండి మనం, అటు ఇటు రండి.
Sir sir. అన్నా అన్నా, మేడం మేడం వచ్చింది.
సుమన్ సుమన్.
అందరూ ఒకసారి వెనక్కి వస్తే బాగుంటుంది ఫోటో. వెనక్కి వస్తే.
నన్ను అడ్డరా.
కావలి పీజీ సెంటర్ నందు రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈరోజు నగరవనంలో భాగంగా చెట్ల నాటే కార్యక్రమాన్ని స్వీకారం చుట్టినందుకు పేరు పేరున అందరినీ కూడా అభినందిస్తున్నా. మానవాళి జీవితానికి ఆక్సిజన్ చాలా అవసరం. ఆక్సిజన్ మనం స్వీకరించే క్రమంలో ఎన్నో చెట్ల రూపంలో మన ఆక్సిజన్ స్వీకరిస్తున్నాం. గతంలో మనకు గురువులు పాఠాలు చెప్పేటప్పుడు చెట్ల కింద పాఠాలు చెప్పేటువంటి సంస్కృతి ఉండేది. పూర్వకాలంలో ఋషులు తపస్సు చేస్తే చెట్ల కింద కూర్చొని తపస్సు చేసేటువంటి సంస్కృతి ఉండేది. కారణం, చెట్ల కింద ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో చెట్ల కిందనే అన్ని కార్యక్రమాలు నిర్వహించేవారు. అందుకనే దేవుళ్ళకు ప్రతిరూపాలుగా రావి చెట్టుని నారాయణ స్వామికి, విష్ణు పరమాత్మకి, వేప చెట్టుని లక్ష్మీదేవికి కలుపుతూ వేప చెట్టు రావి చెట్టును కలిపి మనం పూజించడం మన సనాతన ధర్మం. కారణం, రావి చెట్టు నుంచి ఆక్సిజన్ 100% వెలువడి అవుతుంది. వేప చెట్టు నుంచి 85% ఆక్సిజన్ బయటకు వస్తుంది. ఇవి రెండు కూడా మన ఇళ్లలో ఉండాలని, వాటిని దేవుడికి ప్రతిరూపాలుగా చూపిస్తే అందరూ కూడా దేవుడి మీద ఉండేటువంటి ప్రేమతో చెట్లను పెంచుకుంటారని పూర్వకాలం నుంచి, ఋషుల కాలం నుంచి కూడా ఈ రెండు చెట్లని ఆఖరికి ఇంటికి శంకుస్థాపనప్పుడు కూడా రావి ఆకులు కట్టమనే ఒక సాంప్రదాయాన్ని పెట్టడంలో ప్రధాన ఉద్దేశం ఈ చెట్ల నుంచి ఆక్సిజన్ ఎక్కువగా వస్తుందని. అదేవిధంగా శివుని కొలిచే వాళ్ళందరూ కూడా మారేడు చెట్టుని దేవతా వృక్షంగా పెట్టడం జరిగింది. మారేడు చెట్టు కూడా కార్బన్ డైఆక్సైడ్ స్వీకరించి 85% ఆక్సిజన్ ఇస్తుంది. అదేవిధంగా ఉసిరిక చెట్టు కూడా 80% ఆక్సిజన్ ఇస్తుంది. మర్రి చెట్టు 80% ఆక్సిజన్ ఇస్తుంది. మన నేరేడు చెట్టు 80% ఆక్సిజన్ ఇస్తుంది. అందుకనే ఈ చెట్లన్నింటినీ కూడా దేవతా వృక్షాలుగా, చెట్ల కిందనే మంచాలు వేసుకుని నిద్రపోయేటువంటి సంస్కృతికి పెద్దలు నాంది పలికారు. కానీ ఈరోజు సనాతన ధర్మాన్ని వదిలి మనం ఈరోజు సైంటిఫిక్ రీజన్లతో మనం ముందుకు పోతూ ఈరోజు చెట్లను నరుక్కుంటూ మనకు ఆక్సిజన్ లేక మన ఊపిరితిత్తుల్లో ఎనలేని జబ్బులు తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఒక పక్క పర్యావరణం దెబ్బతింటుంది, ఒక పక్క అన్ని రకాలుగా పొల్యూషన్ పెరిగిపోతున్న తరుణంలో మన అందరం కూడా మొక్కలు నాటాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన చేతుల్లోనే ఉందని అనేది అందరూ కూడా గుర్తించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన పెద్దలు, తాతలు, తండ్రులు, ముత్తాతలు ఎటువంటి జబ్బులకు లోను కాకుండా 95 సంవత్సరాల వరకు కూడా బతికితే ఈరోజు పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వృద్ధ ముసలి వరకు కూడా ప్రభుత్వ హాస్పిటల్ మీద ఆధారపడుతున్నామంటే ఒకటి పీల్చే గాలి, రెండు తినే అన్నం, మూడు తాగే నీరు. ఈ మూటి వల్లే మన శరీరంలో వచ్చే జబ్బులకు ప్రధాన కారణం. వాటిల్లో ప్రధానమైనది ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి గాలి వల్లే మన ఎనలేని జబ్బుల్ని కొని తెచ్చుకున్నాం అనేటువంటి విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తిరిగి ఆంధ్రప్రదేశ్ పచ్చదనంగా ఉంటే దేశం బాగుంటుంది, మన ప్రజలు బాగుంటారు, అందరూ సుఖ సంతోషాలతో ఉంటారనే ఆలోచనతో కావలి ప్రజలు నాకు 30,943 ఓట్ల మెజార్టీ ఇచ్చి కావలి చరిత్రలో ఎవరికి ఇవ్వనటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చారు. అప్పుడే చెప్పాను, కావలిలో తప్పకుండా 30,943 మొక్కలు నా ఆధ్వర్యంలో నేను నా స్వయం కృషితో నాటుతానని. తప్పకుండా అవన్నీ కూడా వర్షాలు వచ్చిన తర్వాత వాటికి సంబంధించిన కార్యాచరణ కూడా నిర్వహించడం కూడా జరిగింది. తొందరలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా స్వీకరిస్తామని, దీనికి మీరందరూ కూడా కలిసి నాతో నడవండి అని చెప్పి పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మన కావలి పొల్యూషన్కు దూరంగా ప్రశాంతమైన వాతావరణంలో పచ్చదనం, పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించుకుంటూ నిరంతరం కూడా కావలి పరిశుభ్రంగా ఉండేదానికి నేను తోడ్పడుతున్నాను. నాతో మీరు కూడా చేతులు చేసి నడవండి అని చెప్పి సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ, నేను చదువుకున్న సెంటర్లో 1988 నుంచి 90 వరకు ఇదే సెంటర్లో నేను ఎంకామ్ పీజీ చేశాను. అదే సెంటర్లో ఈరోజు మొక్క నాటే కార్యక్రమానికి వచ్చినందుకు నా జన్మ ధన్యమైందని కూడా ఈ సందర్భంగా సరస్వతి దేవి కౌగిల్లో, సరస్వతి దేవి ముంగిట్లో ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన కాలేజీ యాజమాన్యానికి, అదేవిధంగా ఫారెస్ట్ అధికారులకి, రోటరీ క్లబ్ అధికారులు అందరూ కూడా, అది కూడా ముఖ్యంగా కళామ తల్లి యొక్క అందరికీ ఆద్యుడిగా ఉండబోయేటువంటి ఆచార్యుడైనటువంటి వైస్ ఛాన్సలర్ గారి సమక్షంలో ఈరోజు నాకు ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.